నమస్తే, welcome to Kiran T V Life. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సన్ స్పిరిచువల్ సొసైటీ ఫౌండర్, సూర్య ఉపాసకులు Vikram Aditya గారు. నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి.
సార్, cancer అనేది ఇప్పుడు రీసెంట్గా కూడా ఒక టూ త్రీ డేస్ బ్యాక్ నేను చూశాను, ఇంకొక ఫిఫ్టీన్ ఇయర్స్లో ఇండియన్స్లో చాలా ఎక్కువగా ఉంటుంది, పాల వల్ల ముఖ్యంగా ఇది ఎక్కువ అవ్వబోతోంది అని అనేసి అంటున్నారు.
రీసెంట్గా WHO మీకు పేపర్ స్టేట్మెంట్ ఇచ్చి ఇవ్వడం జరిగింది కల్తీల వల్ల.
స్టేట్మెంట్ ఇచ్చారు కల్తీల వల్ల. అవును సార్. సో అంటే ఇప్పుడు ఇది ఒక ఎత్తు అయితే, అది కాకుండా మనం తినే ఫుడ్ వల్ల దానివల్ల కూడా cancer ప్రభావం ఎక్కువ ఉంటుంది అని అంటున్నారు. దాని నుంచి ఏమైనా చిన్న చిన్న టిప్స్తో మనం బయటపడే మార్గాలు ఉన్నాయా? అండ్ ఎలాంటి క్యాన్సర్స్ అంటే అన్ని cancer అంటేనే ఒక పెద్ద బూచి మనకు తెలుసు, ఒకసారి వచ్చింది అని అంటే కనుక లైఫ్ లాంగ్ దాంతో బాధపడాలి, ఇన్ కేస్ దాన్ని తీసేసినా చేసినా కానీ. దీని గురించి మీరు ఏమంటారు సార్? అసలు క్యాన్సర్స్ని తగ్గించే ప్రభావం ఏదన్నా ఉందా, లేకపోతే పాలని మొత్తంగా మానేయాలంటారా? పాలు మనకి ఎప్పటి నుంచో వస్తున్నాయి, పాలు పొద్దున ఒక గ్లాస్ పాలు కాఫీ తాగంది మన డే స్టార్ట్ అవ్వదు. సో ఈ WHO ఇచ్చిన రీసెంట్ స్టేట్మెంట్ అయితే అందరినీ భయపెట్టేస్తోంది. మీరేమంటారు సార్?
అంటే భయపెట్టడం కాదమ్మా, మనలో ఒక అవేర్నెస్ తీసుకురావడం. మనం చేస్తున్నటువంటి అంటే మనల్ని మనమే పాడు చేసుకుంటాం. WHO ఎవరు, అందులో కొంతమంది సభ్యులు, అంటే మనలోంచి కొంతమంది వీళ్ళు దానికి పర్ఫెక్ట్ అని ఒక ఎగ్జామ్ రాయడం ద్వారా వాళ్ళకు ఒక ఆథరైజేషన్ ఇచ్చి అక్కడ కూర్చోబెట్టాం. అంటే మనలోంచి వెళ్ళిన వాళ్ళు అక్కడ కూర్చున్నారు కాబట్టి మనం ఏం పొరపాట్లు చేస్తున్నాం వాళ్ళకి అర్థమవుతుంది కాబట్టి దాని మీద రీసెర్చ్ చేసి పర్టికులర్ దీనివల్ల కేవలం పాల వల్లే, పాలు ఒక్కటే కాదు, మన జీవితంలో చాలా జరగకుండా జరుగుతుంది. ఇప్పుడు పాలు ఒక రకంగా తీసుకుంటే టీ షాపుల దగ్గర మనం వాడేటువంటి ప్లాస్టిక్ కప్పులు, ఇది వరకు పూర్వం గాజు గ్లాసులు ఉండేవి. ఏదో గాజు గ్లాసులో తాగితే ఎంగిలి ఎంగిలి ఆడు వేడి నీళ్ళలోనే ఏదో ఒక నీళ్ళతో కడుగుతాడు, అది గాజుకేం అంటుకోదు, అక్కడితో పోతుంది. పో ఒకవేళ అనుకుందాం ఎంగిలే అనుకుందాం, దానివల్ల ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ వీడు వాడే ఆ ప్లాస్టిక్ కప్పులో ఒక చిన్న లే ప్లాస్టిక్ కోట్ వేస్తాడు, పేపర్ తడిచిపోకుండా వేడికి వేస్తాడు, ఆ తడికి తడిచిపోకుండా కప్పు నిలబడుతుందని చెప్పేసి.
అవును, కొన్ని గ్లాసెస్లో మనం ఆ వ్యాక్స్ కూడా చూస్తూ ఉంటాం.
అది ఆ టెంపరేచర్, ఆ వేడికి ఆ ప్లాస్టిక్ ఏదైతుందో అది కరిగి లోపలికి వెళ్ళిపోతుంది. దానివల్ల అంటే ఎలాంటి అలవాట్లు లేని పాపం పిల్లలు క్యాన్సర్ల బారిన పడి colon cancer, large intestines cancer, చాలా రకాల క్యాన్సర్లతో చనిపోయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఏ అలవాటు లేదు. దాని మీద రీసెర్చ్ చేస్తే వాళ్ళలో దొరికినవి ఆ ప్లాస్టిక్
ఓ
వ్యర్థాలు. ఇంకా ఇలా చూసుకుంటూ వెళ్ళిపోతే చాలా ఉన్నాయి. మనం ఈ బళ్ళ దగ్గర వాడేటువంటి ఆ సాల్ట్ ఏంటది, టేస్టింగ్ సాల్ట్,
టేస్టింగ్ సార్. అవును సార్.
ఇలాంటివి చాలా రకాలు మన మన కళ్ళు ఎదురుగుండానే. ఇప్పుడు ఫ్రైడ్ రెడ్ కలర్ కోసం వాడు వాడే కలర్. ఇలా చెప్పుకుంటూ పోతే ఆ గ్రిల్డ్ చికెన్స్ బొగ్గుల మీద కాలుస్తారు.
అవి ఎక్కువగా కాల్చడం వల్ల కూడా క్యాన్సర్స్ వస్తాయండి.
ఎక్కువగా కాదు, కాల్చడం వల్ల వస్తాయి.
ఓహ్!
అసలు మనం మాంసం తినడమే తప్పు, అది కాల్చి తినడం.
అజినోమోటో మీరిప్పుడు ఏదైతే టేస్టింగ్ సాల్ట్ అన్నారో అజినోమోటో ముఖ్యంగా ఈ పానీపూరి బండ్ల దగ్గర ఈవినింగ్ అయ్యే వరకు క్రేవింగ్ స్టార్ట్ అయిపోయి ఇంకా ఎక్కువైపోయిందసలు.
టేస్టింగ్ సాస్, అజినోమోటో. ఎందుకు అంటే అజినోమోటో ఇచ్చేటువంటి టేస్ట్ మన టేస్టింగ్ బడ్స్ని చంపేసింది. మనం ఇంట్లో తినేటువంటి వాటిలో ఈ అజినోమోటో ఉండదు కాబట్టి మన ఇంట్లో వండిన ఫుడ్ టేస్టీగా అనిపించదు.
హ్మ్.
బయట ఇది వాడతాడు కాబట్టి ఆ రుచి మొగ్గల్ని మళ్ళీ అంటే ఉత్ప్రేరకం ద్వారా మాదక ద్రవ్యం అంటారు, ఇది ఒక రకమైనటువంటి ఫుడ్ మాదక ద్రవ్యం. అక్కడికి మనల్ని అట్రాక్ట్ చేసేస్తూ ఉంటుంది. ఆ టేస్ట్ కోసం మనం ఎదురు చూసేలాగా ఎడిక్ట్ చేసేస్తుంది.
హ్మ్.
అజినోమోటో అనేది ఒక మాదక ద్రవ్యం, మత్తు పదార్థం లాంటిది, ఫుడ్ మత్తు పదార్థం అది.
హుహు.
మనందరికీ తెలిసి క్రైమ్ కాని అది వైట్ కాలర్ క్రిమినల్స్ అంటారు కదా, ఆ టైప్లో ఇది. ఇప్పుడు మామూలుగా మీరు డ్రగ్స్ ఉంటాయి, అవి చాలా నేరం అంటారు.
హా! అవును.
దానికన్నా పెద్ద నేరం ఏంటంటే అజినోమోటోతోటి ఎవరైతే వంటలు చేస్తున్నాడో వాడు మా పెద్ద మాదక ద్రవ్యాలు అమ్ముతున్నది, ఆ డ్రగ్ డ్రేల్ అనమాట.
నిజమే సార్. అవును. హ్మ్.
దీన్ని ఆపాలి. దీనివల్ల ఎక్కువ మీకు మనకు చూడండి మ్యాక్సిమం ఇవన్నీ కూడా నైట్ ఫుడ్స్, చాట్ బండార్స్ ఇవన్నీ కూడా నైట్ ఫుడ్స్.
హార్మ్ జరుగుతోంది. అవును. అవును.
అసలు సూర్యాస్తమయం తర్వాత తినడమే తప్పు, పాపం, దోహం కదా. మీకు తెలుసా విషయం?
అవును సార్.
సూర్యాస్తమయం తర్వాత ప్రకృతిలో ప్రకృతి అంతా కూడా చాలా నిశ్శబ్దం అయిపోయి విశ్రాంతి స్థితికి వెళ్ళిపోతుంది. కానీ మనకి ఆ సమయంలో స్టార్ట్ అవుతుంది.
అవును.
ఆఫ్టర్ సన్సెట్ మనం చాలా వికృతంగా తయారవుతున్నాం, రాక్షసుల్లా తయారై ఎక్కడ ఏ బళ్ళు ఉన్నాయా అంతే, ఇంకా మళ్ళీ రేపు ఉంటుందో ఉండదో ఇవాళ తినేయాలన్నట్టుగా మనం అందరం కూడా ఇది ఇలాగే జరిగితే అసలు భారతదేశంలో seventy five to eighty percent diabetes ఉండేది ఫస్ట్లో, ఒక ఇరవై ఏళ్ల క్రితం.
ఎప్పుడన్నా తిన్నామా అన్నట్టే. హ్మ్.
విపరీతంగా భారతదేశాన్ని కొంతమంది వైజ్ఞానికవేత్తల్ని బాధ పెట్టేసింది. అసలు భారతదేశం నుంచి ఈ డయాబెటీస్ షుగర్ వ్యాధిని ఎలా నిర్మూ నిర్మూలించాలని చాలామంది ప్రయత్నాలు చేశారు.
హ్మ్.
వాళ్ళలో మనకి ముఖ్యంగా ఈయన వాగ్భటుడు శిష్యులు రాజీవ్ దీక్షిత్ గారు చాలా యుద్ధం చేశారు.
హుహు.
కానీ ఆయన దాన్ని సాధించలేక వెళ్ళిపోయి కొంతమందికి ఆ జ్ఞానాన్ని అందించి వెళ్ళిపోయారు ఆయన. ఇప్పుడు ఆ diabetes seventy five to eighty percent కాస్త అది తగ్గుముఖం పట్టి cancer eighty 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 five స్టేజ్కి వెళ్ళిపోతుంది.
ఓహ్!
అసలు భారతదేశంలో అతి తక్కువ క్యాన్సర్ కేసులు ఉండేవి, వెస్ట్రన్ కంట్రీస్లో విపరీతంగా ఉండేవి.
హ్మ్. ఎక్కడో వినేవాళ్ళం సార్ అసలు.
మనకి భారతదేశంలో చాలా తక్కువ, నూటికి వన్ టూ పర్సెంట్ ఉండేది. ఇప్పుడు సెవెంటీ ఫైవ్ టు ఎయిటీ పర్సెంట్కి వెళ్ళిపోయింది. కేవలం మనం తీసుకునే ఆహారం మాత్రమే. అస్తవ్యస్తమైనటువంటి కణజాల వ్యవస్థ మన బాడీలో వ్యాధి నిరోధక శక్తి క్రిములు తిరుగుతూ ఉంటాయి, అవన్నీ కూడా ఒక యూనిఫామ్లో ఉంటాయి.
హ్మ్.
మనం ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ మన బాడీలో ఉండేవి బయో ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్, భూ అయస్కాంత తరంగాలు, మనిషి యొక్క అయస్కాంత తరంగాలు, ఇవి రెండు కూడా ఎప్పుడు అంటే మన బాడీలో అంటే మనం ఎర్త్లో నార్త్ సౌత్ ఎలా అయితే ఉంటాయో మన బాడీలో కూడా నార్త్ సౌత్ ఉంటాయి. ఇవన్నీ పర్ఫెక్ట్ అలైన్మెంట్ మీద వెళ్ళినప్పుడు చాలా యూనిఫామ్గా ఉంటుంది మనిషి. ఇప్పుడు లోపల వ్యవస్థ పాడైపోయింది, ఈ ఎలక్ట్రోమాగ్నెటిక్ బయో ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ అస్తవ్యస్తంగా అయిపోయింది. అప్పుడు ఇక శరీరం అంతా కూడా కన్ఫ్యూజన్ స్టేట్లో ఉంది. యుద్ధం చేయడానికి నీ బాడీలో ఉండే సెల్సే నీ మీద యుద్ధం చేస్తున్నాయి. వీటిని మళ్ళీ మనం తిరిగి తీసుకురావాలంటే దానికి తగ్గట్టుగా ఈ వెజిటబుల్ దీన్ని ఏమంటారు అంటే క్షార పదార్థాలు, ఆమ్ల పదార్థాలు. ఆమ్ల పదార్థాలు నీ శరీరంలో ఉండే వ్యవస్థల్ని పాడు చేస్తున్నాయి.
అంటే సి విటమిన్కి సంబంధించి అని అంటారా? ఆమ్ల పదార్థాలు అంటే
ఆమ్లం అంటే పులుపు అనుకుంటాం, అంటే ఈ ఎసిడిక్ నేచర్ ఫుడ్స్ అంటే కుక్ చేసిన ప్రతిదీ సహజత్వాన్ని కోల్పోయి ఎసిడిక్గా మారిపోతుంది.
ఫుడ్స్. అవును.
ఇప్పుడు మీకు ఫ్రైడ్ ఎసిడిక్ నేచర్ అంటే మామూలుగా కర్రీ వండారు అనుకోండి ఏదైనా ఒక వెజిటేబుల్ని, అది ఒక టెన్ ఫిఫ్టీన్ ట్వంటీ పర్సెంట్ ఎసిడిక్గా మారుతుంది. ఫ్రై చేశారనుకోండి thirty five to forty percent ఎసిడిక్గా మారుతుంది. ఇక డీప్ ఫ్రై చేశారనుకోండి eighty to ninety percent acidic. ఇక మీకు ఈ బొగ్గుల మీద కాల్చేవి ఇవన్నీ కూడా ఇక ఎసిడిక్ నేచర్లో ఏ లెవెల్కి వెళ్ళిపోయిందో అర్థం చేసుకోండి.
అవును.
ఇది మీ శరీరంలో ఉండేటువంటి ఆ మ్యాగ్నెటిక్ వ్యవస్థని, కణజాలాల వ్యవస్థని డిస్టర్బ్ చేస్తుంది. ఇప్పుడు ముందు ఫస్ట్ చెడిపోయి మతి భ్రంశం చెంది సంచరిస్తున్నటువంటి ఆ క్రిముల్ని చంపేయాలి. అవి చంపాలంటే మీ శరీరంలో హెల్తీ సెల్స్ డెవలప్ చేయాలి.
డెవలప్ అవ్వాలి. అవును.
ఇవి డెవలప్ అవ్వాలంటే మీరు భూమితో అనుసంధానం అవ్వాలి. భూ అయస్కాంత తరంగాలతో మన బాడీలో ఉండేటువంటి అయస్కాంత తరంగాల్ని మేళవించాలి. దీనికి సరైన ఉపశమనం ఏంటి అంటే లంకణం పరమౌషధం, ఆహారాన్ని ఇవ్వకపోవడమే.
వాళ్ళు బేసిక్గా తినలేరు కదా సార్.
ప్రోటీన్
క్యాన్సర్తో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో ఫుడ్ కన్సంప్షన్ అనేది చాలా తక్కువ ఉంటుంది.
కానీ కాదా, ఎక్కడ వస్తుందంటే అది స్టేజ్ ఫోర్ ఫైవ్కి వెళ్ళిపోయిన తర్వాత వస్తుంది. అది తినలేని స్థితి వస్తుంది. కానీ వాళ్ళకి ఆకలి ఉంటుంది, తినాలనిపిస్తూ ఉంటుంది. మనకు అంటే బయట నుంచి చెప్పేవాళ్ళందరూ నువ్వు బలహీనంగా అయిపోతున్నావు కాబట్టి తిను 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 అంటారు.
అవును.
ఎందుకంటే వెయిట్ లాస్ అయిపోతావేమో అన్న భయంతో ఎక్కువ పెట్టేయడానికి ట్రై చేస్తారు. ఆ సమయంలో మనం అంటే మీరు ఇచ్చే ప్రతిదీ కూడా దానికి బలం వెళ్ళిపోతుంది,
ఓకే, క్యాన్సర్ ఇంకా డెవలప్ అవుతుంది,
డెవలప్ అవుతుంది. అక్కడ మెడిసిన్స్ కానీ హై ప్రోటీన్ ఫుడ్స్ కానీ ఇవ్వటం మానేసి ఈజీ డైజెస్టబుల్, మనకి మీకు ఇంతకుముందు చెప్పాను, లివరు న్యాచురల్గా ఉండే వాటిని డైరెక్ట్గా యుద్ధరంగానికి పంపించేస్తుంది. అందులో అద్భుతంగా పనిచేసేది క్యాన్సర్ని కంట్రోల్ చేయడానికి హై కాస్మిక్ ఎనర్జీ కలిగి ఉన్నది బూడిద గుమ్మడికాయ.
బూడిద గుమ్మడికాయ, ఓకే.
హై ఆల్కలైన్ ప్రాపర్టీ అది, హై ఆల్కలైన్. మీ బాడీ ఎంత ఎసిడిక్ నేచర్గా మారిపోయినా మిమ్మల్ని చాలా త్వరగా వెనక్కి తీసుకొచ్చే శక్తి దాని ఒక్కదానికి ఉంది బూడిద గుమ్మడికాయ.
అసలు మామూలుగా అయితే ఊర్లలో ఎక్కడంటే అక్కడ కనిపిస్తూ ఉంటుంది. అదొక వేస్ట్ మెటీరియల్ లాగా చూస్తాం తప్ప దాన్ని పెద్దగా ఉపయోగించుకోం మనం.
అంటే పూర్వం దాన్ని ఎలా పెట్టారంటే ఇది ప్రాణాపాయ స్థితి నుంచి మనిషిని కాపాడద్దు కాబట్టి ఇది వంటగదిలో ఒకటి కాదు ఒక వంద బూడిద గుమ్మడికాయలు ఉండేవి ఉట్టెల్లో. అది వంటగదిలోంచి కాస్త ఈ బ్రిటిషర్స్ వెళ్ళొచ్చిన తర్వాత, అంటే ప్రతిదీ మనది విజ్ఞానం, వైజ్ఞానికత కలిగినటువంటి విజ్ఞానం, వీళ్ళు మన మీద రీసెర్చ్లు చేసి మనకి పనికొచ్చే ప్రతిదాన్ని మనకి దూరం చేయడానికి ఇది వేస్ట్ మెటీరియల్ అని ఇంజెక్ట్ చేసుకుంటూ వచ్చారు. వంటగదిలోంచి గుమ్మం బయటకు వచ్చింది బూడిద గుమ్మడికాయ ఉట్టెలో ఉండేది.
అవును సార్.
ఇదేదో దిష్టికి పనిచేస్తుంది అనుకునే భ్రమలో ఉన్నాం, కానీ ఇవన్నీ వంటగదిలో ఉండేవి.
ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా దిష్టికి వాడుతున్నారు, లేకపోతే ఏదైనా సమస్యలు ఉంటే దీపాలకు వాడుతున్నారు తప్ప ఫుడ్కి నాకు తెలిసి
మీకు ఆర్థిక సమస్యలు ఉన్నాయి, కుష్మాండ దీపం పెట్టండి.
ఫుడ్కి సంబంధించి ఎవరు తీసుకోవట్లేదు అసలు.
అంటే ఇప్పుడు సహజంగా మనం కుష్మాండ దీపం గురించి మాట్లాడతాం, మంచిదే కుష్మాండ దీపం అంటే దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం జ్యోతి పరాయణ దీపం సాధ్యతే సర్వం దీపలక్ష్మీ నమోస్తుతే. అందులో దీపం పెడితేనే వెలిగిస్తుంది. ఆ దీపాన్ని లోపలికి అంటే ఆ బూడిద గుమ్మడికాయను లోపలికి తీసుకుంటే నీలో ఉన్నటువంటి జ్యోతి, జ్ఞాన జ్యోతి మరింత కాంతివంతంగా వెలిగి నీకు జ్ఞానం వస్తే రోగాలు తగ్గుతాయి కదా, నీకున్న సమస్యలన్నీ తీరుతాయి కదా. ఇప్పుడు నేను దీపం పెట్టమ్మా నీకు మంచి జరుగుతుందని చెప్పా, దీపం పెట్టేస్తే మంచి అండే జరిగేదా సాయంత్రానికి? అంటే ఆ వెలుతురులో నీ ఇంట్లో ఏమున్నాయో నీకు అర్థమవుతాయి, నీకు ఒక ఆలోచన వస్తుంది, దీన్ని అమ్మితే, దీన్ని ఎక్కడైనా తాకట్లు పెడితే, ఇలా ఐడియా వచ్చి ఆ సమస్య తీరుతుంది. కానీ దీపం నుంచి ఏది రాదు. దీపం అంటే కాంతి, కాంతి అంటే జ్యోతి. ఆ జ్యోతిని బయట కాదు పెట్టాల్సింది లోపల. కుష్మాండ దీపం లోపల పెట్టు, నీకు క్యాన్సర్ రోగం తగ్గిపోద్ది.
ఎలా సార్, ఏం చేయాలంటారు?
రెండు వందల గ్రాములు ఒక పీస్ తీసుకుని దానికి మనకి ఇక్కడ రక్తంతో పాటు ట్రావెల్ చేయాలి కాబట్టి బీరకాయని సపోర్ట్గా తీసుకుని రెండు వందలు బీరకాయ, రెండు వందలు బూడిద గుమ్మడికాయ క్యాన్సర్ కేసెస్కి సంబంధించి. ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ క్యాన్సర్స్ ఉంటాయి, ఒక్కొక్క దానికి ఒక్కొక్క వెజిటబుల్ యాడ్ అవుతూ ఉంటుంది. ఇక్కడ మనం క్యాన్సర్ అనే దాన్ని కంట్రోల్ చేయాలి అన్నప్పుడు యాష్ గార్డ్ చాలా అద్భుతంగా పనిచేస్తుంది, అలాగే బీరకాయ కూడా బాగా పనిచేస్తుంది. ఎందుకంటే ఎవరైనా తీసుకోవచ్చు, న్యాచురల్ ఫుడ్ మెటీరియలే కాబట్టి క్లెన్జర్స్ ఇవన్నీ కూడా ఎవరైనా తీసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది ఉండదు.
ఇది ఎవరైనా తీసుకోవచ్చంటారు? అంటే నేను అనేది ఏ రకమైన క్యాన్సర్ అయినా.
క్యాన్సర్ క్యాన్సర్ అనేదానికి అంటే లివర్ క్యాన్సర్, లివర్ క్యాన్సర్, క్యాన్సర్ని క్యూర్ చేసేస్తుందమ్మా.
Okay, right
లివర్కి ఏదైనా సమస్య ఉంటే లివర్ని మనం బాగు చేసుకోవడానికి వేరే ఉంటుంది. క్యాన్సర్కి బూడిద గుమ్మడికాయ అద్భుతం, అది high alkaline property.
right
అలాగే lemon high alkaline property, pineapple high alkaline property. అందులో హైలో బాగా high ash ash gourd.
ash gourd.
ఇక పైనాపిల్లో కూడా ఆల్కలైన్ ప్రాపర్టీస్ ఉంటాయి, లెమన్లో కూడా ప్రాపర్టీస్ ఉంటాయి. ఇవన్నీ నెక్స్ట్ గ్రేడ్స్. బూడిద గుమ్మడికాయ మీకు ఎలాంటి క్యాన్సర్ వచ్చినా ముందు ఫస్ట్ సెల్స్ని కంట్రోల్ చేసేస్తుంది, cure చేస్తుంది.
Okay,
హై కాస్మిక్ ఎనర్జీ ఉంది దాంట్లో. బూడిద గుమ్మడికాయ నువ్వు లోపల తీసుకొచ్చి ఇంట్లో పెట్టేస్తే రెండు మూడు సంవత్సరాలు అలా అలా బ్రతికే ఉంటుంది.
అంటే అంత కాస్మిక్ ఎనర్జీ దాంట్లో ఉంటుంది కాబట్టి అది అన్ని రోజులు అలా బ్రతుకుంటుంది పాడవకుండా. అది మనం రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటే మనం కూడా ఎక్కువ కాలం ఆరోగ్యంగా బ్రతుకుతాం. ఉన్నంతకాలం ఆరోగ్యంగా బ్రతకడానికి బూడిద గుమ్మడికాయ దోహదకారి, మనకు దోహదం చేస్తుంది, అద్భుతంగా ఉపయోగపడుతుంది.
రైట్.
ఈ రెండు వందల గ్రాములు ఉదయం, రెండు వందల గ్రాములు మధ్యాహ్నం, రెండు వందల గ్రాములు సాయంత్రం, మూడు పూట్ల టూ టూ హండ్రెడ్ గ్రామ్స్ చొప్పున త్రీ మంత్స్ వాడితే నీ బాడీలో క్యాన్సర్ సెల్స్, హైగా ఉన్న క్యాన్సర్ సెల్స్, ప్రతి ఒంట్లోనూ క్యాన్సర్ సెల్స్ ఉంటాయి.
హ్మ్.
మనం తిన్న ఫుడ్ వల్ల అగ్రెసివ్ అయినాయి,
హ్మ్.
అన్నీ లోపలే ఉన్నాయి. మనం వేసే ఫుడ్ క్యాన్సర్ సెల్స్ని నిద్రలేపుతుంది, ఇవి వెళ్ళి ఓవర్ యాక్టివ్ అవుతుంది, వాటిని తగ్గించేస్తుంది.
హ్మ్. అవి ఇంకా ఓవర్‌గా యాక్టివ్ ఉంటాయి. రైట్. సో, బూడిద గుమ్మడికాయ, బీరకాయ అనగానే భయపడతారు. కానీ అలా భయపడడం కంటే కూడా మందులేసుకుంటే లేదా?
అమ్మా కీమో చేస్తారు, నరకం చూస్తారు, రేడియేషన్, మెడిసిన్స్.
మందు టేస్ట్‌లెస్. అవును. అవును సార్. వాళ్ళ బాధ అసలు వర్ణనాతీతం.
అమ్మా అంటే చాలా రోగాలు, చాలా కర్మల రోగాలతో పోల్చుకుని క్యాన్సర్ అనగానే మాటే చాలా భయానకంగా ఉంటుంది.
అవును సార్.
ఇక వాళ్ళ జీవితం చాలా దుర్భరం. అంటే ఇక్కడ మానసిక స్థితిలో మీరు ఏ జన్మలో ఎంత పాపం చేస్తే ఈ జన్మలో ఈ కర్మ అనుభవిస్తున్నారు అని మాట్లాడతాం. ఎంత దారుణమైనటువంటి కర్మ అంటే లోపల ఆత్మ క్షోభిస్తూ ఉంటుంది. నేను సెలెక్ట్ చేసుకున్నటువంటి ఇన్స్ట్రుమెంటు, ఈ ఇన్స్ట్రుమెంట్, ఈ బాడీ ఏదైతే ఉందో అది టేస్ట్కి, రుచికి బానిసై, లేకపోతే ఎదుటి వ్యక్తిని దూషించడం వల్ల ఇగో సాటిస్ఫై చేసుకోవడం అనే దానివల్ల నాకు ఈ క్యాన్సర్ వచ్చింది, నేను ఇన్స్ట్రుమెంట్ నేను సెలెక్ట్ చేసుకున్న ఇన్స్ట్రుమెంట్ రాంగ్ అని క్షోభిస్తూ ఉంటుంది. ఆత్మక్షోభ అంటే బాడీకి ఆత్మకి మధ్యలో ఆ అనుసంధానం తెగిపోతుంది.
ఓకే.
ఇది ఇది ఇంకా చాలా దుర్భరం అనమాట ఈ జీవితం. అది అలా అని వదిలేసి వెళ్ళిపోలేదు. ఆత్మకి ఈ శరీరం మీద కొంత వ్యామోహం ఉంటుంది. ఇంతకాలం నన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చింది, విక్రమాదిత్యగా మంచి పేరు వచ్చింది, ఎక్కడికైనా వెళ్తే సాల్వగా పేరు, ఎక్కడికైనా వెళ్తే దండలేశారు. ఈ ఆత్మ ఆనందాన్ని పొందింది అక్కడ ఈ ఈ భౌతిక దేహాన్ని వాడుకుని.
హ్మ్.
ఇప్పుడు దీన్ని వదిలేసి వెళ్ళిపోదామంటే మనసు ఒప్పుకో ఒప్పుకోవట్లేదు, ఆత్మ ఒప్పుకోవట్లేదు.
మనసు రాదు. అవును.
ఆ ఆత్మ క్షోభ అనుభవించి అనుభవించి ఇంకా ఒకరోజు ఈ వీడు వినట్లేదు. ఇప్పటికీ చాలా వీడియోస్ ద్వారా చెప్పించింది, బూడిద గుమ్మడికాయ తాగండి, నిమ్మకాయ తాగండి, పైనాపిల్ తాగండి, క్యాన్సర్ తగ్గుద్ది, శరీరం మళ్ళీ ఉత్తేజాన్ని తెచ్చుకుంటుంది, నేను మళ్ళీ మంచి మంచి సభలకు వెళ్ళి పది మందికి మంచి చేయడానికి ప్రయత్నం చేస్తాను అని లోపల ఆత్మ చెప్తుంది. కానీ ఆ చికెన్ మీద ఉన్నటువంటి వ్యామోహం, ఆ ఫుడ్ మీద ఉన్న వ్యామోహం తినేస్తూ ఉంటుంది.
హ్మ్.
ఇది శరీరం, లోపల ఆత్మ క్షోభిస్తూ ఉంటుంది.
హ్మ్.
మళ్ళీ విక్రమాదిత్య కనిపించిన ఏమన్నా అడిగితే ఏమన్నా చెప్తారేమో అని ఒక చిన్న ఆశ పుడుతూ ఉంటుంది ఆత్మకది.
<chuckles> ఆ! అవును.
ఈ ఇన్స్ట్రుమెంట్ ఏమో లోభానికి లోబడిపోయింది, ఫుడ్కి క్రేవింగ్స్ మీద ఎక్కువైపోయి ఇంకా తిందాం, ఇంకా తిన్నాం కదా, తిన్నంతకాలం తిన్నాం, ఏదో వచ్చింది, తినడం వల్లే వచ్చింది, ఇది కేవలం హండ్రెడ్ పర్సెంట్ తినడం వల్లే వచ్చింది.
అవును.
అంటే మనసు పాడైతే శరీరం చెడిపోతుంది. మనసును బాగు చేసుకోవాలి అంటే మనసు అంటే ఆత్మకారకుడు. ఈ రెండింటి మధ్య ఉన్నటువంటి అనుసంధానం తెగిపోయింది కాబట్టి దాన్ని బాగు చేసుకో. దానికోసం బుడిద గుమ్మడికాయ మనకి ఆ ఆత్మకి శక్తినిస్తుంది, ఈ శరీరాన్ని కంట్రోల్లో ఉంచుతుంది.
హ్మ్.
అద్భుతంగా క్యాన్సర్, ఎలాంటి క్యాన్సర్ అయినా సరే భయపడొద్దు.
భయమే క్యాన్సర్.
Okay.
అంటే ఫోర్త్ స్టేజ్లో బయటపడింది అది, అది లోపల తెలియకుండానే బొరియలు తవ్వేస్తూ ఉంటుంది. అక్కడ నుంచి మనకి విముక్తి లభిస్తుంది, అద్భుతంగా తగ్గుతుంది బూడిద గుమ్మడికాయ.
Right.
భయపడద్దు అసలు.
Okay.
Cancer అనేది ప్రమాదకరమైనటువంటి రోగం కాదు. జ్వరం ఎంతో క్యాన్సర్ అంతే. ఆ స్థితిలోకి రండి, హ్యాపీగా తగ్గించేసుకోవచ్చు.
సో ఎమోషనల్గా స్ట్రాంగ్ ఉండి మీరు చెప్పిన టిప్స్ ఇలాంటివి పాటిస్తే కనుక డెఫినెట్గా ఓవర్కమ్ అవ్వచ్చు.
నేను చాలామందిని తీసుకొచ్చానమ్మా. చాలామంది మనల్ని ఫాలో అయ్యి బూడిద గుమ్మడికాయ లాగే క్యాన్సర్ తగ్గిన వాళ్ళు ఉన్నారు. థ్రోట్ క్యాన్సర్ వచ్చి థ్రోట్ క్లోజ్ అయిపోయి డాక్టర్లు మా వల్ల కాదన్నవి కూడా మళ్ళీ ఓపెన్ అయ్యి మళ్ళీ ఫుడ్ తింటూ జనజీవన స్రవంతిలో కలిసిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు.
Right sir. So ఇప్పుడు మన Kiran TV Life ప్రేక్షకులకు కూడా ముందు ముందు ఇలాంటి థెరపీస్ లేకపోతే ఇలాంటి డ్రింక్స్ ఏమన్నా ఉంటే కనుక పరిచయం చేద్దాం. ప్రస్తుతానికి ఇప్పుడైతే క్యాన్సర్కి సంబంధించి బూడిద గుమ్మడికాయ ఇంకా బీరకాయతో ఒక డ్రింక్ చెప్పారు. అది ఎంత క్వాంటిటీ వాటర్లో తీసుకోవాలి sir?
One glass two two hundred grams two hundred grams material, one glass water
One glass. గుమ్మడికాయ it self is మనం కొంచెం క్రష్ చేయగానే అది లిక్విడ్ ఫై అయిపోతుంది కాబట్టి అంత సరిపోతుంది నాకు తెలిసి కదా మీరు చెప్పిన క్వాంటిటీకి.
liquid అయిపోతుంది, సరే సరిపోతుంది.
వాటర్ ఎక్సెస్గా అవసరం లేదు.
అవసరం బీరకాయకి అయితే వాటర్ వేసుకోవాల్సి ఉంటుంది.
రైట్ సార్. కొంచెం పేస్ట్ లాగా అవుతే సరిపోతుంది అంతే. Thank you sir, thank you so much sir.
సూర్యోస్మి.